మల్లిశాలలో వాలీబాల్ స్టేడియం ప్రారంభించిన జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్. సొంత స్థలంలో రెండు లక్షల అరవై వేల రూపాయలతో యువతకు సౌకర్యార్థం వాలీబాల్ స్టేడియం నిర్మించిన ఇంజరపు దుర్గాబాబు. కాకినాడ జిల్లా జగ్గంపేట జగ్గంపేట మండలం మల్లిశాల గ్రామంలో టీడీపీ యువనేత ఇంజరపు దుర్గాబాబు తన సొంత స్థలంలో రెండు లక్షల అరవై వేల రూపాయలతో ఫెడైట్లతో నెట్ కాంపౌండ్ వాల్తో వాలీబాల్ స్టేడియం నిర్మించారు. ఈ స్టేడియంను సోమవారం కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ప్రారంభించి యువతకు అంకితం చేశారు. అనంతరం యువతకు స్టేడియం నిర్మించిన దుర్గాబాబును అభినందించిన నవీన్ ఈ సందర్భంగా దుర్గాబాబు, రేఖ, బుల్లి రాజులు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడా స్ఫూర్తితో వాలీబాల్ ఆడుకుంటారని, తద్వారా దేహ దృఢత్వం, స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వంటి అవకాశాలు లభిస్తాయని, ఈ రోజు నా సొంత స్థలంలో రెండు లక్షల అరవై వేల రూపాయలతో ఈ స్టేడియం నిర్మించామని, మా యువనేత జ్యోతుల నవీన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మ committee chairman Paidipala Suribabu, S V S Appalaraju, Jeenu Manibabu, Atuluri Nagababu, Devarapalli Murthy, Pallekonda Bhadram, Sarvasiddhi Ramu, S I T Raghunatharao, Atuluri Srinubabu, Siyadula Peddakapu, S A Gafoor, Akumarthi Ganesh, Chintabhadrarao, V Subrahmanyam, Kurumalla Srinu, N Veerababu, Kondepudi Venkataramana, గానింకల లకు కొండేపూడి భీమరాజు అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఏం దెబ్బ అది?
తీస్తున్నావు వీడియోలు?
తీస్తున్నాను.
ఫోటో తీసుకుంటున్నా.
కొబ్బరికాయలు కొట్టడా కపూర్?
ఎదురు నుంచి అందరూ ఇలా చూడండి బాబు గారు, వీడిది బాబు గారు.
వీడియో తీయరా అభి, నేను తీస్తాను. తీస్తున్నాను తీస్తున్నాను.
టీం మీరేనా? ఆడతారా మీరు? కూడా మాట మాట్లాడారు, ఎవడో బయట కూడా మాట్లాడుతాను.
తొందరగా నమస్తే అండి.
బాలేదు బాలేదురా.
బాగా బాల్ పట్టారా?
టోర్నమెంట్ ఏ ఊర్లో వచ్చి?
ఇంకా పెట్టలేదండి, అంటే పండగ కదండి, పండగ దగ్గర వల్ల సెట్ చేయలేదండి ఇంకా.
పైకండి.
ఎలా పట్టరా? చాలు పట్టరా.
మా మాంగారట.
అలాగే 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 ఇంకా సాల్వ్ ఉన్నాయి కదా.
జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంజురుపు దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాలీబాల్ కోర్టు నిర్మించడం జరిగింది. పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి అలవాట్లతో ఉండాలి, చెడు అలవాట్లకు వెళ్ళకుండా ఉండాలి. క్రీడ ఉంటేనే ఆరోగ్యంగా ఉంటారు. క్రీడ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. వారి చదువు డెవలప్మెంట్ అవుద్ది, ముందు ముందు ఉద్యోగాలు కూడా స్పోర్ట్ కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన సుమారు రెండు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కోర్టును తయారు చేసి ఇక్కడ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. పిల్లలందరూ కూడా క్రీడాకారులుగా తీర్చిదిద్ది వాళ్ళకి ఉన్నత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు మన ప్రీతమ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ గారి చేతుల మీదుగా ఈ కోర్టుని, అదేవిధంగా వాలీబాల్ టోర్నమెంట్ను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాయకులు, మల్లిసాల గ్రామంలో ఉన్న యువత అందరూ కూడా పాల్గొని ఈ క్రీడా స్ఫూర్తిని, అలాగే దుర్గ గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మొత్తం అందరూ ముందుకు వచ్చారు. ఆ విధంగా వారందరూ కూడా క్రీడా స్ఫూర్తితో దుర్గ గారు ఏ ఆశయంతో అయితే పెట్టారో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి వారు క్రీడా స్ఫూర్తితో మంచి క్రీడాకారులుగా ఎదిగి జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో పోటీలకి వెళ్ళి దుర్గ గారి ఆశయాన్ని సాధిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మల్లిసాల గ్రామంలో వాలీబాల్ కోర్టు కట్టడం జరిగింది. రెండు లక్షల యాభై వేలు ఎట్టి నా సొంత డబ్బులు ఎట్టి వాలీబాల్ కోర్టు తయారు చేసి నా సొంత స్థలంలో ఇచ్చానండి. కుర్రోళ్ళందరూ వేరే వ్యసనాలకు అలవాటు అవ్వకుండా, వేరే మార్గాన్ని తప్పుడు మార్గాన్ని ఎన్నుకోకుండా ఉండడం కోసం నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ వాలీబాల్ కోర్టు నిర్మాణం జరిగింది. మన ప్రియతమైన నాయకుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు వచ్చి దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇదే కంటిన్యూగా జరిగి అందరూ కూడా ఇక్కడ బాగుండాలని, ఏ గొడవ గొడవ లేకుండా ఆడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడండి, ఆడుకోండి సార్.
ఆ పక్క ఇద్దరు నుంచి ఎస్ఐ గారు కొడతారు.